నమస్తే అందరికీ, నేను మీ స్వాతి సంతోష్. ఇవాళ నేను మళ్ళీ కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసానండోయ్. అదేంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, మన ఇళ్ళల్లో అప్పుడప్పుడు కొన్ని కొన్ని వెజిటబుల్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా. అలాగే ఇవాళ మా ఇంట్లో వంకాయ అండ్ దోసకాయ మిగిలిపోయాయి. వాటిని ఏం చేయాలా అనుకున్నాను. వెంటనే కాంబినేషన్ కర్రీ గుర్తొచ్చేసింది. జస్ట్ ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకేంటి మరి, వంట చేసేద్దామా? ఫస్ట్ కొంచెం మిర్చి, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఓకేనా? పసుపు కూడా వేగిన తర్వాత మన కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు నేను ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. సో దోసకాయ ముక్కల్ని బాగా కలిపేసి అవి కొంచెం మగ్గనిద్దాం. అవి కొంచెం మగ్గిన తర్వాత ఏవైతే మనం కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక మీకు టిప్ అండి, ఏం లేదు, మనం వంకాయలు కట్ చేసేటప్పుడు ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి వంకాయలు అందులో నానబెట్టామంటే వంకాయలు బ్లాక్ అవ్వవు, అలాగే చేదు కూడా ఉండదన్నమాట. సో ఇది చిన్న టిప్. అలాగే నేను ముందుగానే కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని ఈ వంకాయ దోసకాయ కర్రీలో యాడ్ చేసేద్దాం. చూడండి, ఈ కర్రీ చాలా మగ్గిపోయింది. సో ఇప్పుడు నేను ఇందులో ఈ ముందుగా కోసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, సారీ టమాటా కొత్తిమీర ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా కర్రీ మాడకుండా ఉండాలంటే బాగా కలుపుకోవాలి. అలాగే ఈ కర్రీని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను టమాటా అండ్ కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. కొత్తిమీర ఎప్పుడైనా సరే లాస్ట్లో యాడ్ చేసుకోండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మీకు నచ్చుతుంది కూడా. అండ్ ఇది సింపుల్ అండ్ ఈజీ కర్రీ అండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మనకి త్వరగా వంట అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా కొన్ని కూరగాయలప్పుడు ఏం చేయాలని అర్థం కాదు కదా. సో ఇలా చేసేయండి, కంపల్సరీ మీకు త్వరగా అయిపోతుంది అండ్ పిల్లలకి టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా గ్రేవీగా ఉంటే పిల్లలు కూడా మంచిగా లైక్ చేస్తారనమాట. ఈ కర్రీని మనం రైస్లోకి తినొచ్చు, చపాతీల్లోకి తినొచ్చు, ఈవెన్ ఉట్టిగా కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. నన్ను నమ్మండి, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది. కంపల్సరీ ట్రై చేస్తారు కదండి. చూడండి, కర్రీ చాలా మగ్గిపోయింది. ఇంకొకటి, కింద అడుగు మాడినప్పుడు ఓన్లీ పై పైనే కలుపుకోండి, కింద మాత్రం కలపకండి. ఎందుకంటే ఆ అడుగు కర్రీకి పట్టి అడుగు మాడిపోయిన వాసన వస్తూ ఉంటుంది కదా, అందుకని నేను చెప్పేది. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మ్యాక్సిమం మన కర్రీ అయిపోవడానికి వచ్చింది. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిచ్చేద్దాం, కర్రీ అయిపోతుంది. బట్ కర్రీ చేసేటప్పుడు సిమ్లోనే వండుకోండి, అలా అయితేనే వెజిటేబుల్స్ మంచిగా ఉడుకుతాయి. అండ్ ప్లీజ్ do subscribe అండి, ప్లీజ్.